i'm back yeah. నిన్నటి రోజున బీఆర్ఎస్ పట్టణాధ్యక్షుడు జిందన్ చక్రపాణి గారు మూడో వార్డులో జరిగిన డెవలప్మెంట్ వర్క్స్ గురించి వారు మాట్లాడడం జరిగింది వారు ఏమన్నారనంటే మా ఎంపీ తీసుకొచ్చిన నిధుల్ని మహేందర్ రెడ్డి వర్క్స్ అని చెప్పేసి వాళ్ళు కొబ్బరికాయలు కొడుతున్నారు అని చెప్పి మాట్లాడడం జరిగింది నేను స్పెషల్గా మెన్షన్ చేశాను కొబ్బరికాయ కొట్టిన తర్వాత నేను స్పీచ్ ఇచ్చేటప్పుడు నేను వాళ్ళకి చెప్పిన ఎంపీ ఫండ్స్ మరియు మహేందర్ రెడ్డి గారి ఫండ్స్ ద్వారా పదహారు లక్షల రూపాయలతో వర్క్ ప్రారంభించడం జరిగింది అని చెప్పాను కానీ మీరు ఏదో ప్రస్టేషన్లో ఉండి ఆ ఎంపీ అనే పదం వినకపోయినట్టున్నారు కాబట్టి మీరు తెలుసుకోవాలి మీరు బాగా డెవలప్మెంట్ మీరు కాంగ్రెస్ వచ్చిన తర్వాత డెవలప్మెంట్ జరగలేదు అని చెప్తున్నారు కదా మరి మీరు ఐదు సంవత్సరాలు మీరే ఉన్నారు కదా మీరేం డెవలప్మెంట్ చేశారు సిరిసిల్లాకి కనీసం వాటికి కాదు మీరు సిరిసిల్లాకి కాదు కనీసం వాటికి కూడా మీరు పోషణ పాపాన పోలేదు మా వార్డు ప్రజలు అమాయకులు మూడో వార్డు ప్రజలు అమాయకులు అని మీరు చెప్తున్నారు కదా ఆ మూడో వార్డు అమాయక ప్రజలను నమ్మించి మోసం చేసేరు నేను గెలిస్తే ఎమ్మెల్యే తర్వాత ఎమ్మెల్యేలాగా ఉంటా నేను వాట్ డెవలప్మెంట్ బాగా చేస్తాను కేసీఆర్ పైన చెప్పినట్టు ఇంటికో ఉద్యోగం ఇప్పిస్తాను అలాగే అని చెప్పేసి నేను గెలిచిన తెల్లారి నుండే రోడ్లు పోపిస్తాను మొత్తం సిరిసిల్లాలో పల మన మూడో వాటి ఆదర్శప్రాయంగా నిలుస్తుందని చెప్పేసి వాళ్ళని నమ్మించి మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు మీరు ఏం చేసేదండి కనీసం తట్టడం మట్టి కూడా పోయలేదు ఆ రోడ్లు అధ్వానంగా ఉన్నాయి మీరు గమనిస్తున్నారా మూడో వాడు ప్రజలు అమాయకులు కాదు వాళ్ళు ప్రతిదీ గమనిస్తున్నారు మీరు ప్రోటోకాల్ గురించి మాట్లాడుతున్నారు కదా అవును నేను ప్రభుత్వ పరంగా నేను ప్రోటోకాల్ వ్యక్తిని కాబట్టి నేను ఎక్కడికైనా వెళ్ళి కొబ్బరికాయలు కొట్టచ్చు అది నా వాటది నా వాడు కాబట్టి అది రోడ్ ఓపెనింగ్ ఉంది కాబట్టి నేను వెళ్ళి కొబ్బరికాయ కొట్టాను తప్పు లేదు కదా అందులో మరి ఎందుకు మీరు ఈ ఫండ్స్ మాయని చెప్తున్నారు కదా మరి మీరు ఎందుకు స్టార్ట్ చేయలేదు ఎందుకు సంవత్సరం నెర దాదాపు సంవత్సరం నర అయింది మొన్నటి వరకు మీరే అధికారంలో ఉన్నారు కదా ఎందుకు ఎందుకు వర్క్ స్టార్ట్ చేయలేదు అవి లాబ్స్ అవుతాయనన్న ఉద్దేశంతో మరుగున పడ్డ ఫండ్స్ని తీసుకెళ్లి మేము వార్డు డెవలప్మెంట్కి మేము చేయడం మొదలుపెట్టాము ఎందుకు మీకు మీరు వర్క్ చేయరు ఇంకోళ్ళని వర్క్ చేపియనేరా మీ ప్రాబ్లం ఏంటి అసలు అలాగే మీరు వర్క్ చేశానని చెప్తున్నారు కదా రెండు వేల ఇరవై మూడు జనవరిలో మన సిరిసిల్లాకు సిడిఎంఏ ద్వారా దాదాపు నలభై కోట్ల రూపాయల ఫండ్స్ రిలీజ్ అయ్యాయి కానీ మీ స్వార్థ బుద్ధితోటి అది ఏం చేశారంటే రెండు ప్యాకేజీలు చేశారు కామన్గా ఇవి ఏంటంటే ఇండివిజువల్ వర్క్స్ కింద వీళ్ళు శాంక్షన్ చేయించుకోవడం జరిగింది కాకపోతే ఏంటి అని అంటే నా నేను వర్క్ చేయకపోతే నాకు వచ్చే కమిషన్ పోతుందేమో అని చెప్పేసి నలభై కోట్ల రూపాయలని ఇరవై రెండు కోట్ల ఒక ప్యాకేజ్ పద్దెనిమిది కోట్ల ఒక ప్యాకేజ్ చొప్పున మీరు విడదీయడం జరిగింది ఈ పద్దెనిమిది కోట్లు కేవలం మినీల గ్రామాలకు మాత్రమే వినియోగించడం జరిగింది దాదాపు ఈ టెండర్ ప్రక్రియ ఎట్లా ఉంటుందంటే యాభై లక్షలు లోపైతే మన కరీంనగర్ ఈ దగ్గర మాత్రమే ఇది మనకు వర్క్స్ అయిపోతాయి కానీ మీరు చేసిన నలభై కోట్ల వర్క్స్ మనం హైదరాబాద్ శాంక్షన్ చేసుకోవాలి అప్పుడు మీరు టెండర్ అయింది అని చెప్తున్నారు ఓపెన్ చేసినా అని చెప్తున్నారు కాకపోతే మరి మీరు ఎందుకు వర్క్ చేయలేదండి మీరు టెక్నికల్ ఇష్యూస్ కారణంతో ఈ ఫండ్స్ ఆగిపోయినాయి మీరు అప్పుడే వర్క్ చేసి ఉంటే మీరు తొందరగా టెండర్కి వెళ్ళి టెండర్ ఓపెన్ చేసి వర్క్ చేసి ఉంటే మీరు ఇదివరకు కంప్లీట్ వర్క్ చేసేవాళ్ళు కానీ మీరు వర్క్ చేయలేదు అది ఎవరసత్వం మీరే ఉంది కదా అప్పుడు ఉన్న మంత్రి మీ మంత్రియే కదా మీరే కదా చైర్మన్ మరి ఎందుకు వర్క్ చేయలేదు మీరు ఎందుకు కమిషన్ వర్కౌట్ కాలేదా ఎందుకు చేయలేదండి మీరు వర్క్ మేము అడగలేకనా మీరు ఇట్లా అంటున్నారు ఈ మొదటి బైపాస్ లోపల మనకు కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహము అప్పుడు మన మొదటి బైపాస్ నిర్మాణం జరిగినప్పుడు ఆర్ అండ్ బి వాళ్ళు వాళ్ళు కొండలక్ష్మణ్ లక్ష్మణ్ బాపూజీ జంక్షన్ తో పాటు మనకు ఫౌంటైన్ కూడా డెవలప్మెంట్ చేసి వేయడం జరిగింది కానీ మీరేం చేశారు రీమాడిఫికేషన్ అని చెప్పేసి డెబ్బై లక్షల రూపాయలు మీరు దాన్ని సాంక్షన్ చేయించుకొని ఆ ఫండ్స్ తీసుకున్నారు మరి ఆ లక్షలు ఎక్కడ పెట్టారు అదన్నా చెప్పండి మీరు అట్లనే ఆ కొండలక్ష్మణ్ లక్ష్మణ్ బాపూజీ విగ్రహం ఎక్కడది మన సిరిసిల్ల ప్రముఖులు కొందరు దాన్ని డొనేట్ చేయడం జరిగింది మీరు ఆ విగ్రహానికి కూడా డబ్బులు పెట్టారు ఎంత నీచమండి అక్కడున్న రెండు కొంగలకు కూడా పిలిచి తీసుకున్నారు మీరు మీరు మేము అడగకపోయేప్పటికైనా ఇన్ని రోజులు అలాగే మీరు క్రీడా ప్రాంగణం అని చెప్పేసి మీ తమ్ముని పేరు మీద దేవదాస్ అనే కాంట్రాక్టర్ పేరు మీద ముప్పై లక్షల రూపాయల వర్క్ వేసాడు మరి క్రీడా క్రీడా ప్రాంగణాలు ఎక్కడ ఉన్నాయి మీ మస్తం పదండి మరి చూపించండి ఎక్కడెక్కడ మీ క్రీడా ప్రాంగణాలు నివసించిన చూపించండి మీ మస్తండి అన్ని దొంగ పనులు చేసుకుంటూ దొంగ బిల్లులు తీసుకుంటూ ముప్పై లక్షల రూపాయలు మీరు వెనకేసుకున్నారు అట్లాగే మనకు టీయు ఎఫ్ఐటీసీ నిధుల ద్వారా మనకు మీరు అంటున్నారు కదా మూడో వార్డు మూడు నేను మస్తు డెవలప్ చేసిన అని దాని కింద మనకు మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది వీళ్ళు ఎంతటి మహానుభావులు అంటే మన వార్డులో ఉన్న వార్డు ప్రజలు మీరు ముఖ్యంగా గమనించాలి మిమ్మల్ని ఎంత మోసం చేసారో తెలుస్తాయి మన వార్డులో రోడ్లు అధ్వానంగా ఉన్నప్పటికీ అతనికి ఎక్కడైతే ఉన్నాయో లింక్ రోడ్లు అని చెప్పేసి అతనికి ఎక్కడికైతే ప్లేసులు ఉన్నాయో ఆ ప్లేసులు కలుపుకుంటూ ఇక్కడ నుండి మన విద్యానగర్ మెయిన్ రోడ్ పోచమ్మ రోడ్ నుండి మన బైపాస్ రోడ్ వరకు లింక్ రోడ్లను పెట్టడం జరిగింది మరి ఎందుకు వర్క్ ఇవ్వలేదండి మీకు కమిషన్ వర్కౌట్ కాక మీరు కాంట్రాక్టర్ని పిలిచి బెదిరిస్తే అతను కామారెడ్డి కాంట్రాక్టర్ తిరిగి వెళ్ళిపోయిండు అది ఏల కదా మరి సరే వెళ్ళిపోయిన తర్వాత మూడు కోట్ల రూపాయలు తీసుకొచ్చి వాటికి ఎందుకు పెట్టలేదు మీరు మీరే కదా ఎక్కడ అండి మీరు ఎందుకు ఎందుకు వర్క్ చేయలేదు వర్క్ చేసిన మమ్మల్ని ఎందుకు మీరు అడుగుతున్నారు మీరు సరే మీరు అట్లా అనుకుందాం మనకు మీరు ప్రతిపక్షంలో ఇప్పుడు మీరు అంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది మాకు వర్క్ చేయడం లేదు మాకు ఫండ్స్ రిలీజ్ చేయడం లేదని చెప్తున్నారు కదా మీరు మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మీరు చైర్మన్గా దాదాపు సంవత్సరం ఉన్నారు ఎందుకు మరి అప్పుడు ఎందుకు వర్క్ చేయలేదు అప్పుడైతే మిమ్మల్ని ఎవరు ఆపలేదు కదా మీరే కదా ఇక్కడ చైర్మన్ మీ బారినే కదా ప్రోటోకాల్ అని మాట్లాడుతున్న మీరు ఎస్ నేను ప్రోటోకాల్ పాటిస్తా నేను అధికారంలో ఉన్నాను కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళినా వెళ్ళి నేను కొబ్బరికాయ కొట్టే హక్కు నాకు ఉంది నేను ప్రోటోకాల్ని నేను విస్మరించలేదు నేను నా భర్త చదువుకున్నాం ఉన్నత విద్యావంతుల మీలాగా నిరక్షర కుక్షడం కాదు విన్నరా ప్రోటోకాల్ అంటే మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వడ్ల కొనుగోలు చేసింది వడ్ల కొనుగోలు చేసినప్పుడు మీ భార్య చైర్మన్ ఉంది ఆమె ఈ పురపాలక సంఘ మొదటి వ్యక్తి కాబట్టి నేను చైర్మన్ ఉన్నా కూడా వాళ్ళని ఇన్వైట్ చేసి కొబ్బరికాయ నేను పాటించినా ప్రోటోకాల్ మీరు ఏ ప్రోటోకాల్ ఉన్న వ్యక్తులని గౌరవించుకోవడం మనకున్న సంస్కారం విన్నారా అలాగే మీరు ఇంకోటి చెప్తున్నారు డెవలప్మెంట్ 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 అని మీరు అంటున్నారు కదా మీరు చైర్మన్ అయిన తర్వాత ఎక్కడెక్కడ ఏ ఏ వార్డ్స్కి ఎన్నిది ఫండ్స్ తీసుకొచ్చారో మీరు ఐదేళ్ళ లోపల ఏమేమి వర్క్స్ చేసిరో చెప్పండి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి రేషన్ కార్డ్ ఇచ్చింది ప్రతి మహిళకి సిలిండర్ ఉచితంగా ఇచ్చింది అలాగే కరెంటు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ ఇచ్చింది అదే మేము ఇన్ని వర్కులు చేస్తున్నా కూడా మీకు అది కనిపించట్లేదా రైతు భరోసా ఇచ్చింది ఇంకేం కావాలండి మీకు అలాగే మీరు ఇవన్నీ చెప్తున్నారు కదా కాంగ్రెస్ ప్రభుత్వం అసలు ఏం చేయలేదు మోసపూర్తం చేస్తుందని మోసం చేసి గెలిచిన మీ కేటీఆర్ పద్మశాలీలకు రెండు వందల డెబ్బై కోట్లు ఎగ్గొట్టిపోతే మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వాళ్ళకు బాకీ పడ్డ అప్పులు చెల్లించింది వాళ్ళకు చెల్లించి వాళ్ళకు కనీసం తినడానికి తిండి లేని స్థితి నుండి వాళ్ళు ఇప్పుడు బ్రతుకుతున్నారంటే కారణం మా కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినది మీరేమంటున్నారు ఇప్పుడు ఉందాక నేతన్నలు కొందరు మొన్న మీకు వాళ్ళు పత్రికా ముఖంగా మీడియా ముఖంగా కూడా చెప్పారు మాకు పని లేని పరిస్థితి నుండి పని చేయలేని పరిస్థితికి వచ్చినామంటే ఈ పది కాంగ్రెస్ ప్రభుత్వమే మా కాంగ్రెస్ ప్రభుత్వమే అన్నం పెట్టిందని చెప్తున్నారు మీరు అది చూడట్లేదా మీకు ఏమున్నా ఎక్కడ రోడ్డు పోస్తే నాకెంత మిగులుతుంది ఎక్కడ ఏ వర్క్ చేస్తే నాకెంత మిగులుతుంది తప్పించి మీరు సిరిసిల్లాకి వేసింది ఈ ఐదేళ్లలో శూన్యం నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ నేను కౌన్సిలర్గా వర్క్ చేసిన నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నా వాటికి దాదాపు రెండు కోట్ల రూపాయల వర్చ తీసుకొచ్చాను నేను అది మీరు కాంట్రాక్టర్ దగ్గర సబ్ కాంట్రాక్ట్ తీసుకొని ఆ రోడ్లు మీరు ఓసీరు కనీసం చెప్పు లేకుండా రోడ్ల మీద నడవలేని పరిస్థితి ఒక్క సంవత్సరం లోపలనే మొత్తం కంకర దేనికని దేనికంటే మీరు కాంట్రాక్ట్ల కోసమేనా వర్క్ చేసేది ఏ ఎక్కడ మీ ఎమ్మెల్యే ఎక్కడ గెలిస్తే రెండు రోజులు సిరిసిల్లాలోనే ఉంటారని చెప్పేసి అప్పుడు మాదిచ్చింది కదా మరి ఏది కానీ మా మహేందర్ అన్న నాలుగు సార్లు ఓడిపోయినా కూడా నియోజకవర్గ అభివృద్ధి కోసం వారానికి రెండు రోజులు ఇక్కడే ఉంటూ మన ఏం కావాలో అవన్నీ తీసుకొస్తున్నారు మీరు అది గ్రహిస్తలేరా మీకు కనిపించట్లేదా అంటే రోడ్సు మోర్ మీకు డెవలప్మెంటు నేతన్నలకు జీవనోపాధి మీకు కాదు ఎందుకంటే మీరు అసలు అసలు నేతన్న కాదు నేతన్నలు అక్కడ ఉన్నారు వాళ్ళని అడగండి చెప్తారు మీరు చెప్తే ఎవరేం చేసేదో మీకు కూడా తెలుస్తారు మీకు మర్యాద ఇచ్చిన రోజులు మీరు మాకు మర్యాద ఇస్తాం మీకు మర్యాద ఇస్తాం మీరు మాకు మర్యాద నా పేరు తీసిరు కాబట్టి నేను ఇప్పుడు ఇవన్నీ బయటకు తీసుకురావడం జరిగింది ఇంకా మున్సిపల్కి వెళ్ళి మేము ఏమేమి ఉన్నాయో మీ లొసుగులన్నీ తీసి బయటికి తీసుకొచ్చి మిమ్మల్ని నిలదీయడానికి మేము సిద్ధంగా ఉంటామని తెలియజేస్తున్నాం మీరు ప్రజలని మన వార్డు ప్రజల్ని మోసం చేసి కొబ్బరికాయలు కొడుతున్నారు మా డెవలప్మెంట్స్ వాళ్ళు తీసుకొని వర్క్ చేస్తున్నారని చెప్తున్నారు కదా ఎవరండి మీరు మోసం చేసింది ప్రజల్ని మోసం చేసింది ఎవరు మీరు మీ నీచమైన బుద్ధులే మిమ్మల్ని మోసం చేస్తున్నారు మేము ఒక్కటి చెప్తున్నాం మీరు అసైన్డ్ భూములు ఆక్యుపై చేసుకొని చిక్క తిన్న జీవితాలు మీ అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ లాడ్జుల్లో దొరికిన బ్రతుకులు మీ మున్సిపల్ లో ఇల్లు కట్టుకొని ఎంజాయ్ చేస్తున్న జీవితాలు మీరు మీరు అమ్మా గురించి మాట్లాడేది నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి మచ్చ లేకుండా బ్రతుకుతున్నాం నేను నా అర్థగానే మేము ఎలా వచ్చామో అలాగే దిగిపోవడానికి మేము రెడీగా ఉన్నాం మీ దిగిపోయేటప్పుడు వాళ్ళ మీద ఎట్లాంటి మచ్చ లేకుండా మేము దిగిపోతాం అంతేగాని మీలాగా మోసం చేసినది వ్యవస్థ కాదు మాది ఇప్పుడు మీరు అంటున్నారు కదా మీరు ఏం చేశారు ఏం అని మీరు తినండి మీ తమ్ముళ్లకు వాళ్ళకి రేషన్ కార్డులు ఉన్నాయి కదా మీరు తినే అన్నం ఎక్కడమన్నం మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది వినారా మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చి ఇచ్చినప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ప్రతి నేతన్న కానీ ప్రతి రైను ప్రతి వ్యక్తి కూడా చాలా సంతోషపడుతున్నారు సందభ్యం ఎవరైతే ఉన్నత వర్గాలు తినే తిండి మనం తింటున్నామని ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు అది గమనించుకొని మాట్లాడండి